ഹായ് ഹലോ നമസ്തേ വെൽക്കം ബാക്ക് ടു അവർ ചാനൽ നെൻ മി വൈഷു ప్రాసెస్డ్ ఫుడ్ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ వీటిలో డిఫరెన్స్ ఏంటి అసలు అంటే అలా ప్రాసెస్డ్ ఫుడ్ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ తినడం వల్ల మామూలుగా గట్ హెల్త్ ఇష్యూస్ వస్తాయని చాలా మందికి అవగాహన ఉంటుంది బ్రెయిన్కి కూడా ఇష్యూస్ వస్తాయి బ్రెయిన్కి సంబంధించిన చాలా విధాలుగా ఇబ్బంది పడతారు అని ఈ మధ్య సర్వేలో తెలుసుందని నేను కూడా కొత్తగా తెలుసుకున్నాను అనమాట మరి ఎలాంటి సమస్యలు ఉంటాయి వాటి గురించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ రంగనాథం గారు ఉన్నారు న్యూరోసర్జన్ సార్తో హలో అంటే ఆంగ్లంలో దానికి ఏమిటి కూడా పొడి చేస్తారు డ్రై చేస్తారు బిల్డింగ్ మామూలు ఒక పాలిష్ చేస్తారు తర్వాత కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి పాశ్చరైజేషన్ అంటారు ఇప్పుడు ఏదో పాలు అనుకోండి నిల్వ చేయాలంటే కొంచెం వేడి చేసి అందులో బాక్టీరియా లేకుండా చేసేది ఏదో ఫ్రూట్ జ్యూస్ రాలి పెర్మంటేషన్ అనుకోండి మధ్యకాలంలో అది పెద్ద పొల్లటి భోజనం తినడం అనేది ఏదైతే ఓవర్ నైట్ చలిదండీ అది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అమెరికాలో అంటే దానిలో ఉన్నటువంటి విటమిన్లు కానీ మంచి పదార్థాలు కానీ గట్ హెల్త్ కోసం ఉపయోగం అని అది ఇప్పుడు అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ తెలుగులో కరెక్ట్ చెప్పాలంటే ఆ ఫుడ్ తాలూకా ఆహారం తాలూకా ప్రాణం తీసేసినట్టు అవుతుంది ఎట్లా మీరు అలాగండి కా దానికి ముక్క ముక్కలు చేసేసి ఫస్ట్ టైం దానిలో ఉండే ఫైబర్ పీచు పదార్థం లేకుండా చేస్తుంది అక్కడితో ఆగరు కదా మళ్ళీ దాన్ని కలపాలిగా దానికి ఏదైనా రసాయనికం ద్వారా కానీ లేకపోతే ఒక మెకానికల్ యంత్రం ద్వారా కానీ కలిపేదానికి ఉంచడానికి రెండు ఎమల్సిఫైయర్స్ అని ఉండాలి ఇప్పుడు ఉందండి నూనె ఉంది రెండు కలుస్తాయా కలవదు వాని కలిపి ఉంచేటువంటి బయటికి వెళ్ళకుండా ఉండే దాని చేసే దానిని ఎమల్సిఫైర్ అంటారు అలాంటివి కలపడం రెండోది అట్రాక్టివ్గా ఉండాలి చూడ్డానికి హా భలే ఉంది బాగుంటుంది మంచి చాలా కలర్ఫుల్గా ఉంది అలాంటి కలరింగ్ ఏజెంట్స్ ఈ రెండు కూడా గమనించాల్సింది ఏమిటంటే అవి ఒక రిజర్వేటివ్ అది దానివల్ల చాలా చాలా ఇబ్బంది ఎలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్ మనం అల్ట్రా ప్రాసెస్ ఇప్పుడు బిస్కెట్లు ఉన్నాయి అనుకోండి లేకపోతే బేకరీ ఐటమ్స్ ఉన్నాయి చిప్స్ ఐస్ క్రీమ్ సాఫ్ట్ డ్రింక్స్ కొన్ని ఇవన్నీ కూడా నాన్ వెజిటర్ చూసుకుంటే సాల్సాజెస్ అంటారు ఇలాంటివి కూడా అవన్నీ కూడా ఏదైతే ఉన్న పదార్థాలన్నీ కూడా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ దీనివలన ప్రపంచమంతా తెలిసింది ఏమిటంటే ఆరోగ్యం మీద చాలా దెబ్బ గండి పడుతుంది అని ఎందుకంటే తెలుగులో దాని తర్జమా ఏంటంటే పారిశ్రామికంగా తయారు చేసిన ఆహార పదార్థాలు అంటే న్యాచురల్గా ఉండవు కాదండి పారిశ్రామికంగా అందువలన షుగర్ వ్యాధి కానీ బ్లడ్ ప్రెషర్ వ్యాధి కానీ లేకపోతే ఊబకాయం బలు పెరగడం ప్రిమచ్యూర్ డెత్ తొందరగా మరణాలు రావడం ఇలాంటి ఇబ్బందులు డిమెన్షియా కూడా అందరికీ తెలిసినవి ఇప్పుడు ఈ ఎట్లా ఇంత ప్రాచుర్యానికి వచ్చిందంటే మీరు నమ్మండి ఒకటి ప్రపంచం అంతగా తీసుకుంటే ఈ అల్ట్రా ప్రాసెసర్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో దాని ముద్దుగా యూపిఎఫ్ అంటున్నారు అంటే అల్ట్రా ప్రాసెస్ ఒకటి దశమల్ తొమ్మిది ట్రిలియన్లు డాలర్లు అంటే మనం మన వాడుక భాషలో తీసుకుంటే ఒక లక్ష తొంభై వేల కోట్లు అది నోరు తిరగడం లేదు ఒక లక్ష తొంభై అంటే రెండు లక్షల కోట్లు అనుకోండి ప్రపంచం అంతా అంటే ఎంత బిజినెస్ పెద్ద పెద్ద బడా కంపెనీలు అన్నీ కూడా అందులో ఇన్వాల్వ్ అవుతున్నాయి ప్రతి నెస్లా తీసుకోండి లేకపోతే పెప్సికో ఒక్క ఇవన్నీ కూడా మన దేశంలో అనుకున్నట్లయితే బ్రిటానియా ఐటీసీ ఇలాంటివి ఉన్నాయి పార్లీ ఇక్కడ ఎవరిని కించిపరిచే ప్రయత్నం కాదు ఒకటి అందరూ గమనించాల్సింది ఏమిటంటే ఎవరు కూడా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏది లేదు ఇప్పుడు మాటకి ప్రాసెస్డ్ వెజిటబుల్స్ ఉన్నాయి లేకపోతే ఇంకేదన్నా మనం చెప్పినటువంటి ఫుడ్స్ కానీ ఉన్నాయి దానివల్ల న్యూట్రిషన్ ఏం డ్యామేజ్ అవ్వలేదు ఆహారం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం తర్వాత న్యూట్రిషన్ బాగుంటుంది ఎక్కువ నిల్వకుల ఉంటుంది ప్రాబ్లం వల్ల వచ్చిందల్లా అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ ఏదైతే మన దేశంలో ఉండేటువంటి ప్రాసెస్ ఇండస్ట్రీ వాళ్ళందరూ అందరి మీద గురుగా ఉన్నారు దీన్ని బ్యాన్ చేయమని చెప్తున్నారు దయచేసి అందరూ గమనించండి ప్రాసెస్ ఫుడ్స్ మీద ఎవరు చెప్పటం లేదు అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ ఈ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ కోసం ఎవరైతే వాళ్ళు తయారు చేసుకున్నటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీలో అసలు నమ్మశక్యంగా అంటే వాళ్ళు టార్గెట్ ఎవరు చేశారు తక్కువ లో ఇన్కమ్ గ్రూప్ ఎక్కడా ఏవి కంట్రోల్స్ లేని ప్రైసులు ఐదు రూపాయలు ప్యాక్ అండి పది రూపాయల ప్యాక్ పాకెట్లు వేసుకుని తినండి మధ్యలో చూసారా దాని వల్ల అప్పుడు ఐదు రూపాయల ప్యాకేలాగా ఉంది దానిలో వచ్చిన ఆదాయం రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది కల్లా నలభై శాతం భారతదేశంలో పెరిగింది వాడకం నేను నమ్మండి అంటే ఎంత ఎంత ఇబ్బంది పడుతుంది భారతదేశం తాలూకు యువత దీనివల్ల బ్రెయిన్ ఎలాంటి సమస్యలు బ్రెయిన్ మీద ఎలాంటి సమస్యలు వస్తుందంటే ముఖ్యంగా బ్రెయిన్లో వాపు వస్తుంది న్యూరో ఇన్ఫ్లమేషన్ ఒక ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని ఉంటుంది అంటే ఏమిటి మనం ఒకప్పుడు మాట్లాడుకున్నాం ఏవి ఈ కొన్ని లవణాల వల్ల కానీ డ్యామేజ్ అయ్యేటువంటి పోతుంది దాని వలన కూడా ఎక్కువ ప్రమాదం అండి దానిలో ఉండే కణాల తాలూకా మరణాలు జరిగిపోతూ ఉంటాయి మూడవది ఏమిటి ఈ కొన్ని కొన్ని ప్రాంతాలు బ్రైదు అది తర్వాత మాట్లాడుకుందాం అక్కడ ఉండేటటువంటి కణాల ఉత్పత్తి కణాలు తయారీ అనేది ప్రాబ్లం ముఖ్యంగా చిన్నపిల్లలు ఏదైతే డెవలపింగ్ బ్రెయిన్ అప్పుడప్పుడే పరిణతి చెందు మెదడు అదే కాకుండా అప్పుడే పెద్ద వాళ్ళైన వాళ్ళు దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది ఇంకా అన్నిటికంటే ప్రమాదం అయింది ఏంటి ఇది ఒకసారి తిన్న తర్వాత అదేదో తడుతుందట లాబోయ్ లాబోయ్ అని తల్లి లేపినట్టుగా ఇంకోసారి తిన్ను ఇంకోసారి తిను బాగుంది కదా చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేటువంటి పదార్థాలు అది దానికి కారణాలు మా కారణాలు ఏంటంటే మెదడు లోపల కొన్ని భాగాలు ఉన్నాయి ఒక్కొక్కటి ఏమిటది ఒకటి హైపోథెలమస్ రెండవది న్యూక్లియస్ ఎక్విప్మెంట్స్ మూడవది అమెరిదల ఈ మూడు గురించి రెండు మాటలు మాట్లాడతారు ఈ హైపోథెల్మస్ అన్నది ఆకలి కోసం తర్వాత ఫుల్ ఫుల్నెస్ అమ్మ కడుపు నిండిపోయింది ఈ పదార్థాలు అక్కడ పనిచేయడం వల్ల ఎంత చాకచక్యంగా పనిచేస్తున్నాయి ఏంటంటే అదే చెప్తారు ఒక దగ్గర మాటల్లో చెప్తారు ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎలాంటివి అంటే మనల్ని మోసపరచడానికి ఉపయోగపరిచేటువంటి పదార్థాలు అంటే అంటే అందులో ఎక్స్పర్ట్లు అంటే వాళ్ళు ఇప్పుడు హైకోతల్మిస్ పని చేస్తుంది ఒక ప్యాకెట్ తిన్న తర్వాత కొంచెం ఒక చిప్స్ కొట్టేసరికి అది బాగుంది అసలు కడుగు నిండి నిజంగా దానిలో వచ్చి నరిష్మెంట్ ఏంటండి ఎందుకంటే ప్రాసెస్డ్ ఫుడ్లు ఏమిటి షుగర్ ఎక్కువ ఉంటుంది లవణం సాల్ట్ ఎక్కువ ఉంటుంది ఆయిల్ ఎక్కువ ఉంటుంది సరి కదా ఇందాక చెప్పుకున్నటువంటి ఎమల్ స్పైయర్స్ కానీ నిల్వ దాని కలర్ కలర్ తెచ్చే కలరింగ్ ఏజెన్స్ కానీ ఇవన్నీ ఉండి అన్నీ కూడా శరీరానికి హానికరమైనటువంటి విషయాలే అందులో ఉపయోగకరమైనటువంటి న్యూ నరిష్మెంట్ న్యూట్రిషన్ ఉండేటువంటి పదార్థాలు ఏమున్నాయండి అయినా కూడా దాని పనితనం ఎలా ఉంది చూడండి ఎక్కడైతే కొట్టాలో అక్కడ కొట్టింది తప్ప ఇంకోటి ఉంటుంది న్యూక్లియర్ అక్యుమెంట్స్ అక్యుమెంట్స్ అది మెదడు లోపల లోపల ఒక ప్రాంతంలో ఉంటుంది అది ఎలాంటి దేనికోసం దీనికోసం క్రేవింగ్ ఇంకా తినాలి బాగుంది మనం అక్కడ తిన్న చాక్లెట్ బాగుందని అదే కాకుండా రెండోది ఏంటంటే దానికి తినాలనుకుంటే ఉత్సాహం ఈ రెండు కూడా అదే చోట్ల వెతుక్కుంటే అక్కడ మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి ఆ వీధిలో ఆ లాస్ట్ చోట్ల బడ్డీ దగ్గరికి వెళ్లాల్సిందే అంతే ఇది పెద్ద చిహ్నం లేదు ఇది అందరిలో జరుగుతుంది లాస్ట్ మనం అనుకున్న చోటు ఏదైతే ఉందో ఎమిక్దల ఎమర్ అంటే మామూలుగా కోపం తాపం కోసం అనేది ఫైట్ ఫైట్ అని అన్ని ఏదైనా ఎవరు కోసం అని కొట్లాడాలి ఎదుర్కోవాలని ఇక్కడ ఫుడ్కు సంబంధించి ఒక ఎమోషనల్ రియాక్షన్ తినాలి అవి అసలు తినకపోతే కష్టం ఇట్లా ఇది ఎఫెక్టివ్గా ఉంది అంతే సో ఏదో మిఠాయి కనబడింది ఆ మిఠాయి చూసేసరికి తినకపోతే ఎంత బాగా చేసేవాడు ఎంత చూడడానికి బాగుందని ఇలాంటి దాని మీద మా సైకలాజికల్ గా దాని మీద అంత పని చేస్తుంది ఈ అంతటిని కూడా బ్రెయిన్ లో ఉండే రివార్డ్ సర్కిల్ అంటే రివార్డ్ సర్క్యూట్ ఈ రివార్డ్ సర్క్యూట్ ఎలా లేదండి ఎవరికన్నా కానీ మీరు మర్జెన్సీ సుభగత రాగుతున్నారు వాళ్ళందరూ కూడా ఈ బ్రెయిన్ రివార్డ్ సర్క్యూట్ పనిచేస్తుందట ఈ ఫుడ్ లో మీరు ఫుడ్ అడిక్షన్ అని ఒక మాట వచ్చింది ముందు మనం ఆల్కహాల్ అడిక్షన్ అన్నాం ఏదో డి అడిక్షన్ సెంటర్కి వెళ్ళాలన్నా లేకపోతే సిగరెట్ అడిక్షన్ అన్నాం లేదా మాదక ద్రవ్యాల అడిక్షన్ ఇప్పుడు ఫుడ్ అడిక్షన్ వచ్చింది అంటే ఇలాంటి వల్ల ఇంకా అడిక్షన్ అయిపోతుంది అది తను తినకపోతే లాభం లేదు ఇంకా తినాల్సిందే అంతే అందుకని ఒక ముద్దు మాట పెట్టారు దానికి మౌత్ అండ్ మైండ్ కనెక్షన్ భోజనం నోరు బ్రెయిన్లో దాని తాలూకు వ్యవహారం జరుగుతూ ఉంటుంది ఇన్ని ఇబ్బందుల వల్ల వచ్చేటువంటి ఏ ప్రమాదం ఏమిటండి జ్ఞాపశక్తి తక్కువైపోవడం కాగ్నటివ్ స్కిల్ తక్కువైపోవడం అంటే ఏమిటి మంచి చెడు విచక్షణ జ్ఞానం కోల్పోవడం ఆఫీసులో పనితనం చాలా కుంటు పడిపోవడం విపరీతమైన కోపం తాపం యాంగ్జైటీ డిప్రెషన్ రోకు అవునండి మానసికంగా కూడా చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇంకొక పద్ధతి ఏం చేస్తుందంటే మెదడు లోపల కొన్ని ఇంతకుముందు సార్లు మాట్లాడుకున్న కొన్ని ద్రావకాలు న్యూరో ట్రాన్స్మిటర్స్ ఆ న్యూరో ట్రాన్స్మిటర్ బ్యాలెన్స్ మార్చేస్తుంది ఉదాహరణకు అందులో డాప్ మెయిన్ ఒక ప్లెజర్ హార్మోన్ హ్యాపీ హార్మోన్ అలాగే నారటలు నేను అని మనం కోపం తాపం ఉత్సాహం తెచ్చేది ఈ రెండింటి మంది బ్యాలెన్స్ సమతోకం భగవంతుడు తయారు చేసినంత వరకు బాగానే ఉండేది దీనివల్లనే అది మారుతుంది అనుకోండి ఏమవుతుంది వచ్చేది ఈ ప్రాబ్లమ్స్ అదే కాక ప్రిమిచ్యూర్ డెత్ ప్రిమిచ్యూర్ డిమెన్షియా ఇన్నాళ్ళు మన దేశంలో డిమెన్షియా తక్కువ ఉంది అని సంతోషం పడుతున్న సమయంలో ఈ పదార్థాలు వాడటం వల్ల డిమెన్షియా తొందరలో అంటే ఏమిటి అరవైలో రావాల్సింది ఇరవైలో వస్తుంది అంటే మీరు వింటూ ఉంటే ప్రమాదకరం ఎంత బాగా ప్రమాదం ఉందా అని అనుకోవచ్చును కానీ నిజంగా చాలా ప్రమాదం ఉండాలి అదే చనిపోతున్నాను మీకు బాగా స్ట్రెస్లో ఉన్నారు ఏదో జాబ్ అనగా ఆ రోజు ఇబ్బంది అయింది ఇంకో జాబ్కి వెళ్ళాలి దొరుకుతుందో లేదో స్ట్రెస్లో ఉన్నారు ఒక ప్యాకెట్ అయిపోతుంది ఈజీగా ఉన్నారు ఒకసారి ఏంటి వంటి పనిలేవా కుకింగ్ బయట చేస్తే పోయింది కదా అయిపోయింది ఇలాగా ఒక మానసికంగా ఏమిటంటే ఒక ఆల్టర్నేటివ్ ఉంది పాతకాలం ఎక్కడ ఉన్నాయండి లేనప్పుడు ఏంటంటే ఏదోలాగా ఒక వెరైటీ అయినా ఫుడ్ చేసుకుని ఇంటి దగ్గర భోజనం చేసే వాళ్ళ ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఒక ప్రత్యామ్నాయాలు దొరికేసరికి ఇలాంటి సామర్ తన మెదడులోనే వచ్చేస్తుంది ఇప్పుడు ఏం చేద్దాము లేట్ అయిపోయింది భోజనం ఇవేళ ఏదో కానిద్దాం ఏదో ఉన్నదే ఉంది స్విగ్గీ టమాట అలాంటి పరిస్థితి వల్ల హోమ్ ఫుడ్స్ అనేది హోమ్లో తీసుకునేటువంటి పదార్థాలు లేకపోతే మీరు నమ్మండి లక్ష తొంభై వేల కోట్లు ప్రపంచమంతా చూస్తూ ఉంటే భారతదేశంలోనే ఒక పది సంవత్సరాలలో నలభై రెండు శాతం పెరిగిందంటే ఈ దేశం తాలూకా యువత చిన్నపిల్లలు భావి భావిపార్థులు ఎలా ఉండాలని మీరు ఆలోచించండి ఈ కోపం తాపం ఆ ఎలాంటి వాళ్ళు సిటిజన్లు అవుతారు మిగతా వాళ్ళకి ఎంత హానికరంగా అవుతారు ఒక విధంగా నేను ఇంకా సైన్స్లో దానికి పరిశోధన జరగాల్సి ఉంటుంది ఇది పర్టికులర్గా బ్రిటన్లో బయోఇండెక్స్ దాంట్లో ముప్పై వేల మంది చేసి ఎంఆర్ఐలు చేసి ఫంక్షన్ ఎంఆర్ఐలు చేసి చేసినటువంటి పరిశోధన ఇదేదో ఆషామాషి వ్యవహారం కానీ కాదు అదే కాకుండా లాండ్ సిరీస్ అని అంటే ప్రపంచంలోనే అత్యంత పేరుగా ఒక మెడికల్ జర్నల్ మానసిక మానస పత్రిక లాండ్ అని ఆ ల్యాండ్ కూడా ఒక మూడు సిరీస్లో వాళ్ళు ఘోషించారు అయ్యా ప్రమాదం చాలా ప్రమాదం ఉంది అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ అనేస్తే మీకు పిల్లలకి ముందు పెద్దవాళ్ళకి కూడా చాలా ప్రమాదకరం అని మూడు సిరీస్ వచ్చిన తర్వాత ఇప్పుడు అంతవరకు అందరు కూడా అవునా ఇంత ప్రమాదం ఉందా ఇంత ఇబ్బంది ఉందా అని కొంచెం కళ్ళు తెలుసుకుంటున్నారు ఇప్పుడు ఇక్కడ ఏమిటి ఏదైతే లాంచెట్లో కానీ లేకపోతే బ్రిటన్ బయో దీంట్లో వచ్చినది ఒక సైన్స్ ఆస్పెక్ట్ ఇక్కడ ఉండదల్లా భారత ప్రభుత్వం విల్ ఇక్కడ ఎందుకంటే ఈ బడా కంపెనీలు ఇవ్వండి వాళ్ళ తాలూకా పుల్సు అవన్నీ ఇప్పుడు మాట సిగరెట్ బ్యాన్ చేయాలని వచ్చినప్పుడు ఎంత ఎంత ప్రెషర్ ఆ టైంలో ఉంది గవర్నమెంట్కి అంటే లేబుల్ లేబులనే వచ్చింది కదా దాని గురించి రెండు మాటలు మాట్లాడుకుంటాం పూర్తిగా బ్యానింగ్ అన్నది ఇలాంటి వేది కూడా వ్యక్తులు వస్తే తప్ప జరగదండి ప్రభుత్వం నుంచి తన తరఫున ఇదో కొన్ని సూచనలు వార్నింగ్లు ఇవ్వాలి ఉదాహరణకి ఐరోజు సాల్ట్ గురించి భారత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ప్రయత్నం ప్రపంచం అంతా ఈ రోజు మెచ్చుకుంటారు స్మోకింగ్ లో కూడా చాలా గణనీయంగా తగ్గింది ముందుకంటే ఇట్లా అల్ట్రా ప్రాసెస్ గురించి కూడా చేయాలి అదే చెప్పాల్సిన వచ్చింది చట్టం రావాల్సి ఉంటుంది ఎట్లా ఫేస్ ఆఫ్ ది ప్యాక్ లేబుల్స్ అంటే ప్యాక్ మీద లేబుల్ ఉండాలండి ఇది అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ దీనిలో ఉండేటువంటి పదార్థాలు ఇవి అని ఒక వార్నింగ్ అయితే బాగు చిన్నగా ఒక లైన్ కాకుండా కొంచెం పెద్ద లైన్ మేము ఒక చెప్తానే చిన్న దేశం ఉంది దక్షిణ అమెరికా దేశం చిల్లీ అని ఈ లేబుల్ బ్లాక్ అండ్ వైట్ లో పెట్టారట వార్నింగ్ పెట్టేసరికి ఇరవై ఐదు శాతం వాడకం తగ్గిపోయింది అలాగే ఆ పక్కన ఉండేటువంటి మిగతా దేశాలు కొలంబియా మరి బ్రెజిల్ మెక్సికో అమెరికాలో ఒక రాష్ట్రం ఉంది కాలిఫోర్నియా అని కాలిఫోర్నియాలో రెండు వేల ఇరవై నాలుగు బ్యాన్ చేశారు అసలు ఇలాంటి అల్ట్రాప్రాసెసడ్ ఫుడ్స్ అనేది ఇక్కడ అమ్మకం చేయకూడదు అదే కాకుండా ఎంగేజ్ చేయాలి భారతదేశం ఈ అల్ట్రాప్రాసెడ్ ఫుడ్స్ వల్ల ఎంత ప్రమాదం జరుగుతుంది అనేది ఒక దానికి ఒక లేబుల్ వేయాలి ఈ అమ్మకం అన్నది వాడకం అన్నది భారతదేశం ఎంత జరుగుతుంది అని ఒకటి ఏ కంపెనీ ఉద్దేశించి కాకపోయినా కూడా అంటే ఎంత ప్రమాదం పొంచి ఉన్నదని చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది ఎందుకంటే ఇదేదో మొదటిదే కాదు ఐడెది సాల్ట్నాడు భారతదేశం భారతదేశం అడుగు వేసింది బ్రెస్ట్ ఫీడింగ్ కోసం అందరికంటే ముందడుగు వేసింది ఏషియా ఖండంలోనే చాలా గొప్ప గురుతర బాధ్యత స్వీకరించినటువంటి దేశం ఇప్పుడు ఈ పని చేయడం వల్ల కూడా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ కూడా ఎంత ప్రమాదం అని చెప్పి తగ్గించే సంఖ్య కొంతవరకు తగ్గిన చిలీలో ఇరవై ఐదు శాతం తగ్గినప్పుడు నూట నలభై కోట్ల భారతీయుల్లో కొంతమంది కూడా అది దాన్ని అనుకరించినట్టయితే ఎంత ఉపయోగం ఉంటుంది ఇంకా బడా కంపెనీలు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ కంపెనీ పేరు తీసుకోకపోయినా ఒక ప్రఖ్యాత కంపెనీ దాని పేరే సిగరెట్ల కంపెనీ మరి దాన్ని సిగరెట్లు వాడకం తగ్గించిన తర్వాత నోట్బుక్లు తయారు చేయడం కొన్ని కొన్ని ఈ షాంపూలు సోపులు ఇలా బిజినెస్ స్ప్రెడ్ అవుతారు కదండి అంటే మొత్తం మీద ఏంటంటే భారతదేశం తాలూకా జనం మీద ఇలాంటి ఇబ్బందులు వచ్చి ఇలాంటి ప్రమాదం ఇది స్లో పాయిజన్ మాదిరి నెమ్మది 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 నెమ్మదిగా ఇబ్బంది పెట్టకుండా మీకు వచ్చే లాభాపేక్షే కాకుండా ప్రజల తాలూకా ఉపయోగకరంగా ఉండే పద్ధతుల్లో ప్రాసెస్ ఫుడ్స్ తయారు చేయండి అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ చేసి ప్రజల తాలూకా వీక్నెస్ని ఆసరగా తీసుకొని లాభాలు సంపాదించి జనానికి ఇబ్బంది పెట్టకూడదు దీనికోసం భారత ప్రభుత్వం కూడా నడుము కట్టాల్సిన సమయం వచ్చింది అది చేయడం వల్ల మీరు మళ్ళీ ఎగైన్ ఏషియా ఖండంలోనే ముందు చేసిన పద్ధతిలోనే చేసేటువంటి సమయం వస్తుంది ఆసనం అవుతుంది నేను అనుకుంటున్నాను ఈ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ వల్ల మెదడులోని పనితనం తయారీ రెండిట్లో కూడా తేడా వస్తుంది పనితనం అంటే మనం చెప్పుకున్నాం ఈ హార్మోన్ ఏదైతే ట్రాన్స్మిటర్స్ అవన్నీ కూడా దాని తాలూకా మీది కలయిక తేడా వస్తుంది ఈ అమెరికా కూడా ఏదైతే కొన్ని కొన్ని ముఖ్యమైన భాగాలు ఏవైతే ఉన్నాయో ముందు చెప్పినటువంటి న్యూక్రలిక్స్ ఎక్విప్మెంట్స్ కానీ హైపోతెలమోస్ కానీ లేకపోతే ఎమిగల అన్నింటిలో కూడా కొన్ని మార్పులు వచ్చి అక్కడ ఉండే కణాల సముదాయం డ్యామేజ్ అయ్యి ప్రమాదం చర్చి పెట్టే అవకాశం కూడా ఉంది ఇన్ని ఇబ్బందులు ఇన్ని ప్రాబ్లం కష్టాలు ఉండేటువంటి ఇలాంటి ప్రాసెస్ ఫుడ్స్ గురించి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఎవరైతే సెలబ్రిటీస్ అయితే ఉన్నారో ఈ ప్రాసెస్ ఫుడ్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేయకండి దయచేసి నూట నలభై కోట్ల భారతీయుల తరపు నుంచి నేను చేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ నమస్కారం సో జనరల్గా కాళ్ళలో నీరు చేరడం కాళ్ళ వాపులు కాళ్ళు ఉబ్బినట్లుగా అనిపించడం ఈ ప్రాబ్లం అనేది మనం చాలా మందిలో చూస్తూ ఉంటాము అయితే ఏ అనారోగ్య సమస్యల వల్ల ఈ కాలు వాపులు అనేవి వస్తాయి ఎప్పుడు సీరియస్ గా తీసుకోవాలి నేచురల్ వేస్ లో తగ్గించుకోవచ్చా పూర్తి వేరే అది తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు మ్యామ్ నమస్తే అండి నమస్తే మ్యామ్ అంటే కాలువాపులు కాళ్ళు ఉబ్బులు కాళ్ళు నీరు చేయడము ఇలా నొక్కగానే గుంట పడినట్లుగా అవడం ఇలా చూస్తూ ఉంటాము ఏంటది అసలు కాళ్ళవాపులు అనేది మెయిన్ కిడ్నీ హెల్త్ మనకి లివర్ హెల్త్ చూపిస్తుంది కాళ్ళవాపులు అంటే ఎంత హెల్దీగా ఉన్నాయి అని కాళ్ళ వాపులు ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా కాళ్ళవాపులు వస్తాయి లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా కాళ్ళ వాపులు వస్తాయి కిడ్నీ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా కాళ్ళవాపులు వస్తాయి సర్క్యులేషన్ సర్కులేషన్ సరిగా లేకున్నా అంటే ఎప్పుడు ఎటువంటి వ్యాయామం కానీ ఎటువంటి ఇది కదలిక లేకపోయినా కూడా కాళ్ళు వాస్తాయనమాట ఈ కాళ్ళు వాచినప్పుడు అంటే బాడీలో ఒకవేళ ఇన్ఫ్లమేషన్ లాంటిది ఎక్కువ ఉన్నా కూడా ఈ కాళ్ళు వాయడం అనేది ఉంటుంది అలాగే ఎక్కువ మెడికేషన్ లో ఉన్న వాళ్ళకి అంటే డయాబెటీస్ అని లేకపోతే రెగ్యులర్గా హై ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి బీపీ టాబ్లెట్ తీసుకునే వాళ్ళకి ఎక్కువ బీపీ అంటే కంట్రోల్ లేకుండా ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా కాళ్ళవాపులు ఉంటాయి ఈ కాళ్ళవాపులు ఉన్నప్పుడు మేము అందుకే ఏం చెప్తామంటే ఇలాంటి ఇష్యూస్ మీకు రాకుండా ఉండాలి అని అంటే సర్కులేషన్ మీకు బాగుండాలి కాళ్ళు కొంచెం అప్పుడప్పుడు రివర్స్లో పెడుతూ ఉండండి బాడీని రెగ్యులర్గా అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కాళ్ళు చక్కగా పైకి పెట్టుకునో లేకపోతే ఇట్లా గోడ మీద పెట్టుకున్న పడుకోండి పడుకుంటేది సర్క్యులేషన్ బాగా అవి అది ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది మీకు అది ఒకటి కాళ్ళు కొంచెం ఎప్పుడూ కూడా కాళ్ళు వాచేవాళ్ళు కొంచెం కాళ్ళు పైన కొంచెం పెట్టుకోవాలి అప్పులో పెట్టుకోవాలి తల కన్నా కాళ్ళు కొంచెం పైకి ఉండాలి ఉండాలన్నమాట పైన ఉండేటట్టుగా చూసుకుంటే వాపులు తగ్గుతాయి అది న్యాచురల్ వే అలాగే కాళ్ళు బాగా వాచి ఇట్లా వాస్తున్నాయంటే ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి ఈ ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఈ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఈ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఉన్న లివరు కిడ్నీ ఇవి చూసుకోవాలి బ్లాడరు ఇవి ఉంటే వాటి ముందు ఆ ప్రాబ్లమ్స్కి ఇది చేస్తే ఈ ప్రాబ్లం ఈ వాపు అనేది తగ్గుతుంది కానీ బాగా ఇలా ఉన్నప్పుడు ఊరికే వాస్తు ఉంటాయండి నాకు అన్నప్పుడు ధనియాలు బాగా పనిచేస్తాయి ధనియాలు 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 ఒక టేబుల్ స్పూన్ ధనియాలు ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకుని కొంచెము మరగబెట్టాలి ఒక రెండు మూడు నిమిషాలు మరగబెట్టి వడ పోసుకొని కొంచెం వేడిగా ఉండగానే ఒక గ్లాస్ రోజు కనుక తాగితే ఈ ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది ధనియాల టీ ధనియాల టీ అంతే అందులో ఏమి కలపొద్దు మళ్ళీ నిమ్మకాయ మళ్ళీ తేనె ఇలాంటివి కాకుండా గా ఒక గ్లాస్ తాగాలి అలాగే ఇంకా మనకి ఇంకా బాగా తగ్గాలి అని అనుకు అనుకుంటే యోగాతో చాలా తొందరగా తగ్గుతాయి అంటే ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇష్యూస్ కంపల్సరీగా కేర్ తీసుకోవాలి రెగ్యులర్గా ఇలా కదలికలేని వాళ్ళు ఇట్స్ ద బెస్ట్ కాళ్ళు అప్పులో పెట్టే ఏమున్నాయో ఆసనాసని నౌకాసనం అని అర్ధహాలు ఆసన అని చెప్పేసి ఇవన్నీ సింపుల్ ఆసనాస్ కొంచెము బాడీ స్ట్రెచ్ చేసి మనం తాడాసనం అని ఇలాంటి ఆసనాస్ వాళ్ళు కనుక ప్రాక్టీస్ చేస్తే తొందరగా అది మంచి సర్కులేషన్ అవి మనకి ఒక్క చోటే అది ఫామ్ అవ్వకుండా మనకి ఉంటుంది కాళ్ళు వాపుల్ని మనం నార్ ఏదో నార్మల్గా కాళ్ళు వాపులు వస్తున్నాయి లేని నార్మల్గా తీసుకోకూడదు కాళ్ళ వాపులు అనేది ఒక హెల్త్ ఇష్యూకి అది ఒక సిమ్టమ్ సైన్ లాగా కనిపిస్తూ ఉంటుంది కిడ్నీలు పాడైపోయినా కిడ్నీలు పాడవుతున్నా కిడ్నీలు బాగలేకపోయినా బీపీ పెరుగుతున్నా అంతేకాకుండా బీపీ పెరిగిపోయే సిచ్యువేషన్లో కూడా ఇలా కాలువాపులనే వస్తుంది లివర్ ఫంక్షన్ బాగాలేకపోయినా ఇలా వస్తూ ఉంటుంది అయితే జనరల్గా హోమ్ రెమెడీస్లో అంటే ధనియాలటీ బాగా పనిచేస్తుంది సో కాలవాపులు ఉన్నవాళ్ళు మీరు అన్నట్లుగా రివర్స్ పొజిషన్లో పడుకున్నా కానీ అది తగ్గిపోతుంది ఇంకా యోగా అనేది ప్రతి దానికి అంటే మన బాడీ రిపేర్ చేసుకోవాలన్నా బాడీ మెంటల్ హెల్త్ ఫిజికల్ హెల్త్ చాలా మంది మెంటల్ హెల్త్ సరిగా లేదు స్ట్రెస్ వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చాలా స్టడీస్ వచ్చాయి మ్యామ్ సో కొంతమంది చూస్తాము మనము అసలు బిహేవియరల్ చేంజెస్ డ్రాస్టిక్గా కనిపిస్తూ ఉంటాయి సో అట్లాంటి వాళ్ళకు కూడా మీరు ఇక్కడ కౌన్సిలింగ్ అనేది ఇస్తూ ఉంటారు చలికాలంలో మామూలుగానే మనకి చాలా సమస్యలు వస్తుంటాయి కానీ ఈ సంవత్సరం చలి చాలా ఎక్కువగా ఉంది కోల్డ్ వేవ్ నడుస్తుంది ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కాలేజీకి వాళ్ళు ఆఫీస్కి పొద్దున్నే ప్రొద్దున్నే వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎంత స్వెటర్స్ వేసుకున్నా ఎంత వామ్గా వెళ్ళినా కూడా జలుబు లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్ ముక్కులు డ్రై అయిపోవడం కళ్ళు డ్రై అయిపోవడం స్కిన్ డ్రై అవ్వడం వీటితో చాలా ఎదుర్కొంటున్నారు ఒక్కసారి జలుబు వస్తుంటే తగ్గడంకే భయం వేస్తుంది సాయంకాలం అయ్యిందంటేనే చలికి తట్టుకోలేకుండా ఉన్నారు సో మన బాడీని వామ్గా ఉంచుకోవాలి వామ్గా ఉంచుకోవాలి అంటే మనం వేడి వేడి ఆహారం తినడం గోరువెచ్చని నీళ్లు తాగడం ఎంత చేసినా కూడా మన బాడీ వామ్గా ఉండాలంటే సూర్యనాడి యాక్టివేట్ కావాలి సో యోగాలో మేము అందుకే చెప్తాం బాగా చల్లగా ఉన్నప్పుడు మీ సూర్యనాడిని యాక్టివేట్ చేసుకోండి అని యోగాలో సూర్య ముద్ర అలాగే సూర్య ప్రాణాయామం ఉంది ఈ రెండు కనుక మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీకు ఇలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి మనం ఫ్రెష్ ఫుడ్ తినడం మంచి ఆహారం తినడం ఎప్పటిదప్పుడు వండుకుని తినడం అది ఏదైనా కూడా అలాగే నీళ్ళు కొంచెం గోరువెచ్చగా తాగడం పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఒక ఫ్లాస్క్ లాంటి దాంట్లో వాళ్ళు గోరువెచ్చని నీళ్ళు వేసి ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి తొందరగా ఈ కోల్డ్ ఎఫెక్ట్ అనేది రాకుండా ఉంటుంది అయితే ఈ సూర్యముద్ర ఎలా చేయాలి చూద్దాం మీ రెండు చేతులతోనూ చేయాలి మీ చూపుడు వేలు మడిచి దానిపైన బటన్ వేలు ఉంచాలి మిగతా మూడు వేలు ఇలా స్ట్రెయిట్గా ఉండాలి ఇలా మీరు రెండు చేతులు పెట్టి మీ వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని మీరు మెల్లగా శ్వాస మీద ధ్యాస పెట్టండి ఇలా మీరు ఐదు నిమిషాలు చేయండి ఐదు నిమిషాలు ఈ ప్రాణా ఈ ముద్ర చేసిన తర్వాత మీరు సూర్య ప్రాణాయామం చేయండి సూర్య ప్రాణాయామం మీ ఎడమ చేత్తో చూపుడు వేలు బొటన వేలు కలపండి కుడి చేత్తో నాసికా ముద్ర పెట్టండి మీరు ఎడమ ముక్క మోసి కుడుముక్కుతోనే శ్వాస తీసుకుని వదలాలి ఇలా కొంచెం సేపు మీరు ఒక ఐదు నిమిషాలు చేయగానే ఇక ఆ బాడీ వామ్గా అవుతుంది సూర్యరాణిని యాక్టివ్గా ఉంచుకోండి ఎందుకంటే చలికాలంలో మనకి సూర్యనాణి కొంచెం తక్కువగా ఉంటుంది మీరు రెండు ఖచ్చితంగా చేయాలి అన్ని వయసుల వాళ్ళు కూడా చేయాలి ముఖ్యంగా పెద్దవాళ్ళు వృద్ధులకి ఇది చాలా ఉపయోగకరం ఎవరైతే ఇంట్లో ఉన్నారో బాగా చల్లగా ఉన్నదో వాళ్ళకి మూడు పూట్ల చేయండి ప్రొద్దున్న మధ్యాహ్నం అలాగే సాయంకాలం ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రొద్దున్న పది నిమిషాలు ముద్ర ఐదు నిమిషాలు ప్రాణాయామం ఐదు నిమిషాలు అలాగే సాయంకాలం మళ్ళీ ముద్ర ఐదు నిమిషాలు ప్రాణాయామం ఐదు నిమిషాలు ఈ రెండు కనుక మీరు చేసుకొని ఫ్రెష్గా ఫుడ్ తినండి బయట అవుట్ సైడ్ ఫుడ్ తినకండి ఏదైనా కూడా కొంచెం వేడిగా తినండి అలాగే గోరువెచ్చని నీళ్ళు తాగండి ఈ ముద్ర ప్రాణాయామం చేసుకోండి మనకి ఈ చలికాలంలో వచ్చే సమస్యలు తక్కువగా ఉంటాయి రాకుండా ఉంటాయి అంటే ప్రివెన్షన్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకునే కన్నా ముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.